పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టును సిడబ్ల్యూసీ భేటీలో వ్యతిరేకించామని తెలంగాణ మంత్రి Uttam Kumar Reddy స్పష్టం చేశారు. నదీ జలాల్లో రాష్ట్ర ప్రయోజనాలను పరిరక్షించేలాగా అధికారుల వాదనలు ఉన్నాయన్నారు. పోలవరం, బనకచర్ల లేదా నల్లమల సాగర్కు అనుమతులు ఇవ్వలేదని భేటీలో చెప్పినట్లు తెలిపారు. నీటిపారుదల రంగాన్ని సర్వనాశనం చేసిన వారే విమర్శించడం విడ్డూరంగా ఉందన్నారు ఉత్తమ్. ప్రాజెక్టులపై అవగాహన దృష్ట్యా ఆదిత్యనాథ్ దాస్ను ప్రభుత్వ సలహాదారుగా పెట్టుకున్నట్లు క్లారిటీ ఇచ్చారు మంత్రి Uttam Kumar Reddy.
కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్ లో కూడా ఆ పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టు వ్యతిరేకించినాం. తెలంగాణ ఇంట్రెస్ట్ ఉన్న అన్ని ఇంట్రెస్టెడ్ ఇష్యూస్ రేజ్ చేసినాం. మరి పదే పదే మీరు ఆదిత్యనాథ్ దాస్ గురించి మాట్లాడతారు. అసలు పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ లో ఉన్న వాళ్ళు బ్యూరోక్రాట్స్ గురించి ఆ విధంగా మాట్లాడడం తగదు. మీకు చెప్పాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాజెక్ట్స్ చూసుకుంది ఆదిత్యనాథ్ దాసు, ఆంధ్ర ప్రాజెక్ట్ చూసుకుంది ఎస్కే జోషి. మరి తెలంగాణ ప్రాజెక్ట్స్ గురించి, ఆంధ్ర ప్రాజెక్ట్స్ గురించి మరి ఒక పూర్తి అవగాహన నుండి సమర్థవంతమైన అధికారి ఆదిత్యనాథ్ దాసు మా ప్రభుత్వం మా ప్రతినిధిగా మరి ఇప్పుడు సలహాదారుగా పెట్టుకున్నాము. బరాబర్ అది మా ప్రభుత్వంగా మా హక్కు అది. Adityanath Das is competent officer.